సనాతన హిందూ ధర్మాల్లో 18 పురాణాలు, 4 వేదాలు ఉన్నాయి. 18 పురాణాలలో garuda puranam చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గరుడ పురాణానికి ప్రత్యేక హోదా ఇవ్వడంతో దీనిని మహాపురాణం అంటారు. గరుడ పురాణానికి అధిపతి శ్రీహరి విష్ణు. హిందూ మతంలో ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా ఆ వ్యక్తి ఆత్మ మోక్షాన్ని పొందుతుందని విశ్వాసం. garuda puranam అనేక వ్యక్తులకు చెందిన కర్మను, వాటి ఫలితాలను గురించి విశదీకరిస్తుంది. ఎవరైనా సరే ఎటువంటి సందర్భం ఎదురైనా మంచి పనులు చేయాలని ప్రేరేపిస్తుంది. ఇలాంటి గరుడ పురాణాల్లో కొన్ని మంత్రాలను ప్రస్తావించారు. వీటిని జపించడం వలన వ్యాధుల నుంచి ఉపశమనం, ఆర్థిక లాభాన్ని పొందవచ్చు. ఈ రోజు ఆ మహామహిమానిత్వ మంత్రాలు ఏమిటో తెలుసుకుందాం. ఓం జుమ్ సహా ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పేదరికం నుంచి తక్కువ సమయంలో బయటపడవచ్చు అని, త్వరలోనే ఆర్థిక ఇబ్బందులు తీరి ధనవంతుడవుతాడని నమ్ముతారు. అంతేకాదు, గరుడ పురాణంలో శ్రీ విష్ణు సహస్రనామ మహిమ ప్రస్తావన కూడా ఉంది. 6 నెలల పాటు విష్ణు సహస్రనామ పఠనం చేస్తే జీవితంలో ఎదురై ప్రతి అడ్డంకి తొలగిపోతుందని నమ్మకం. సంజీవని మంత్రం యక్షి ఓం ఓం స్వాహ. సంజీవని మంత్రం గరుడ పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. garuda puranam ప్రకారం ఈ మంత్రాన్ని జపించే వ్యక్తి ఇతరుల జీవితాల్లో కూడా ఆనందాన్ని తీసుకురాగలడు. అయితే మంత్రాలను జపించే ముందు పూర్తి నియమాలను తెలుసుకున్న తర్వాత నిరూపితమైన వ్యక్తి నుంచి నేర్చుకొని సంజీవని మంత్రాన్ని ఉపయోగించాలి. అంతేకాదు, మంత్రాలను ఎల్లప్పుడూ లోక కళ్యాణానికి ఉపయోగించాలి. garuda puranam ప్రాముఖ్యత 18 మహాపురాణాలలో garuda puranam ఒకటి. గరుడ పురాణంలో 19,000 శ్లోకాలు ఉన్నాయి. వీటిలో 7,000 శ్లోకాలు జీవితానికి సంబంధించిన లోతైన విషయాలను వివరిస్తాయి. ఇది జ్ఞానం, మతం, విధానం, రహస్యం, ఆత్మ, స్వర్గం, నరకం వంటి వివరణను కలిగి ఉంటాయి. garuda puranam చదవడం లేదా వినడం ద్వారా ఎవరైనా సరే జ్ఞానోదయం, పుణ్యం, భక్తి, జ్ఞానం, యాగం, తపస్సు, తీర్థయాత్ర మొదలైన వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటాడు. కనుక ప్రతి ఒక్కరూ వీలైనప్పుడు garuda puranam గురించి తెలుసుకోవాలి.